Tollywood senior hero megastar chiranjeevi గారి పేరు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశం మొత్తం వైరల్ అయింది. ఇటీవలే ఆయనకి కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ అవార్డుతో సత్కరించిన విషయం మనకందరికీ తెలిసిందే. నిజానికి 2006 సంవత్సరంలోనే megastar chiranjeevi గారికి బ్లడ్ బ్యాంక్ ద్వారా చేసిన సేవలకు గాను, అదేవిధంగా తెలుగు సినీ పరిశ్రమగా ఆయన అందించిన సేవలకు గాను ఆయనకు పద్మభూషణ్ అవార్డు ప్రకటించి అందించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక కరోనా సమయంలో కరోనా క్రైసిస్ చారిటీ అనే సంస్థను ఏర్పాటు చేసి సినీ కార్మికులను, జర్నలిస్టులను, అనేక మంది సాధారణ ప్రజలను కూడా ప్రత్యేకంగా, ప్రత్యక్షంగా, పరోక్షంగా megastar chiranjeevi గారు ఆదుకున్న విషయం తెలిసిందే. ఆక్సిజన్ బ్యాంక్ సైతం ఏర్పాటు చేసి దానితో సేవలు అందించడం మాత్రమే కాకుండా తన అభిమానులు కరోనా సేవల్లో భాగం కావాలని కోరారు. ఈ నేపథ్యంలో megastar chiranjeevi గారి సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఆయనకు పద్మవిభూషణ్ అవార్డు ప్రకటించింది గణతంత్ర దినోత్సవం రోజున. ఇక అవార్డు ప్రకటించిన వెంటనే megastar chiranjeevi గారు ఒక వీడియో రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఇకపోతే చిరంజీవి గారికి పద్మ అవార్డు రావడంతో తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా సత్కరించిన విషయం తెలిసిందే. ఆ ఫోటోలు, వీడియోలు వైరల్ అయిన విషయం విదితమే. కాకపోతే చిరంజీవి గారికి పద్మ అవార్డు గురించి తెలంగాణ అసెంబ్లీలో ప్రస్తావించారు సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా. అప్పుడు ఒక్కసారిగా తెలంగాణ అసెంబ్లీ మొత్తం దద్దరిల్లిందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.